వైసీపీ ఐదేళ్ల పాలనలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిందని టీడీపీ తూర్పు అభ్యర్థి గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె క్రాంతి విమర్శించారు. రిటైనింగ్ వాల్ నిర్మించిందే తెలుగుదేశం ప్రభుత్వమని వైసీపీ తమ ఖాతాలో వేసుకోవడం హాస్యాస్పదంగా ఉందన్నారు. పెన్షన్ల పంపిణీపై వైసీపీ అసత్య ప్రచారాలు చేస్తుందని, ప్రభుత్వంలో వాలంటీర్లు తప్ప ఉద్యోగులు లేరా అని ప్రశ్నించారు.
టీడీపీ తూర్పు ఎమ్మెల్యే అభ్యర్థి గద్దె రామ్మోహన్, ఎంపీ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని గెలుపును కాంక్షిస్తూ గద్దె రామ్మోహన్ తనయుడు గద్దె క్రాంతి తొమ్మిదవ డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. డివిజన్ కార్పొరేటర్ చెన్నుపాటి క్రాంతితో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించి కరపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గద్దె క్రాంతి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి ప్రజల నుండి మంచి ఆదరణ లభిస్తోందని అన్నారు. జగన్ ఐదేళ్ల పాలనలో ప్రజలు విసుగు చెందారని చెప్పారు. అభివృద్ధి లేకపోగా ఉన్న అభివృద్ధిని ఇరవై ఏళ్లు వెనక్కి వెళ్లిందని స్వయంగా ప్రజలే వివరిస్తున్నారని అన్నారు. టీడీపీ ప్రభుత్వం వల్లే అభివృద్ధి సాధ్యమని స్పష్టం చేశారు. రిటైనింగ్ వాల్ నిర్మించింది తెలుగుదేశం ప్రభుత్వమని వైసీపీ తమ ఖాతాలో వేసుకోవటం హాస్యాస్పదంగా ఉందన్నారు. పెన్షన్ల పంపిణీపై వైసీపీ అసత్య ప్రచారాలు చేస్తోందని, ప్రభుత్వంలో వాలంటీర్లు తప్ప ఉద్యోగులు లేరా అని ప్రశ్నించారు.
పని చేస్తామని చెప్పండి, అంతేగాని పక్కనాల మీద బురద జల్లటాలు ఇట్లాంటివన్నీ మన విజయవాడ జనాలకి నచ్చవు. ఇది అందరూ గమనించాల్సిన విషయం. ఇప్పుడు ఇంకొక అబద్ధం, తాజాగా తెలుగుదేశం ప్రభుత్వం పెన్షన్లు ఇవ్వకుండా ఆపేస్తుందని చెప్తున్నారు. అసలు అది నిజం కాదు. నోటిఫికేషన్ వచ్చింది, ఎలక్షన్ కమిషన్ వారు తాకీలు బట్టి వాలంటీర్స్ పర్మనెంట్ ఉద్యోగులు కాదు కాబట్టి వాళ్ళు వచ్చి ఇవ్వకూడదు. ప్రభుత్వం వేరే సచివాలయంలో వేరే ప్రత్యామ్నాయాలు చూసుకుని డోరు డోర్కి కూడా పెన్షన్లన్నీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఇవ్వకపోతే మేమందరం కూడా వాళ్ళ వెనకమాలుండి సపోర్ట్ చేస్తాము. దాదాపుగా ఇవాళ ఇవ్వాలి, లేకపోతే రేపు కానీ అందరికీ చేరాలని మేము కూడా కోరుకుంటున్నాము. తప్పకుండా మేము జనాల వెనకమాల ఉంటాము. అందుకే ఈసారి తప్పకుండా ఈ అబద్ధాల రాజ్యాన్ని మీరు తెగతన్నటానికి తెలుగుదేశం ప్రభుత్వానికి మళ్ళీ ఓటేసి, జనసేన బీజేపీ బలపరిచిన తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.
అనంతరం కార్పొరేటర్ చెన్నుపాటి క్రాంతి మాట్లాడుతూ డివిజన్లో అభివృద్ధి చెందకుండా వైసీపీ అడ్డుకుందని మండిపడ్డారు. అభివృద్ధి చేసే వారిపై దాడులు చేశారని, ఇందుకు చెన్నుపాటి గాంధీనే ఉదాహరణని అన్నారు. సేవా కార్యక్రమాల్లో ముందుండే గద్దె రామ్మోహన్ను, కేశినేని చిన్నిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు.
ఇదే రోడ్డు చెన్నుపాటి రామకోటయ్య వీధి ఈనాడు దగ్గర నుంచి పెదరామాలయం వరకు ఎస్టిమేషన్ వేయించి అధికారులతోటి చెయ్యాలి అని మేము ఎస్టిమేషన్ వేయించి పెడితే కార్పొరేషన్లో కమిషనర్ గారితో సంతకం చేయించుకుని ఎంపీ గారి నిధుల నుంచి ఫండ్స్ ఏర్పాటు చేసుకుని అందరినీ బతిమలాడుకుని చేస్తే మేము చెయ్యము అని చెప్పి అప్పుడు ఆపేసి, కరెక్ట్ చెయ్యము అని కూడా చెప్పరు, ఆపేస్తారు అంతే. ఇంకా అది నోటిఫికేషన్ విడుదల చేస్తారు, టెండర్ రాదు, టెండర్లో ఎవరు వేయరు, వేయనివ్వకోకుండా బలవంతం చేస్తారు. ఆ చేయి చేయకుండా ఆపేసి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ చేతిలోకి వెళ్ళిన తర్వాత దీన్ని మేము రోడ్డు పోస్తాం, మేము రోడ్డు పోస్తాం, మేము రోడ్డు పోస్తుంటే గవర్నమెంట్ ఒప్పుకోవట్లేదు, లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఆపేసింది, ఇవన్నీ చెప్పేసి రోడ్డు వేయనివ్వకోకుండా చేసి అభివృద్ధిని ఆపేసి.